రైల్వే రిక్రూట్మెంట్ బోర్డు మొత్తం 434 పారామెడికల్ ఉద్యోగాల భర్తీకి నోటిఫికేషన్ విడుదల చేసింది. Nursing superintendent 272, dialysis technician 4, health and malaria inspector grade 2లో 33, pharmacist entry grade 15, radiographer X ray technician 4, ECG technician 1, lab assistant grade 2లో 12 పోస్టులు ఉన్నాయి. ఒక్కో పోస్టుకు నిర్దిష్ట విద్యార్హతలు తప్పనిసరిగా ఉండాలి. నర్సింగ్ సూపరింటెండెంట్ పోస్టుకు బీఎస్సీ నర్సింగ్ లేదా 3 ఏళ్ల జనరల్ నర్సింగ్ అండ్ మిడ్వైఫరీ తప్పనిసరి. డయాలసిస్ టెక్నీషియన్ పోస్టుకు బీఎస్సీ హెమోడయాలసిస్లో 2 సంవత్సరాల అనుభవం అవసరం. హెల్త్ అండ్ మలేరియా ఇన్స్పెక్టర్ పోస్టుకు బీఎస్సీ కెమిస్ట్రీతో పాటు హెల్త్ శానిటరీ ఇన్స్పెక్టర్ డిప్లొమా లేదా నేషనల్ ట్రేడ్ సర్టిఫికెట్ అవసరం. ఫార్మసిస్ట్ పోస్టుకు ఇంటర్మీడియట్ సైన్స్ సబ్జెక్టులతో పాటు డిప్లొమా లేదా ఫార్మసీ డిగ్రీ ఉండాలి. రేడియోగ్రాఫర్ పోస్టుకు ఇంటర్మీడియట్ ఫిజిక్స్ కెమిస్ట్రీతో పాటు రేడియోగ్రఫీ డిప్లొమా లేదా రేడియో డయాగ్నోసిస్ టెక్నాలజీ అర్హత ఉండాలి. ల్యాబ్ అసిస్టెంట్ పోస్టుకు ఇంటర్మీడియట్ సైన్స్ సబ్జెక్టులతో పాటు మెడికల్ ల్యాబ్ టెక్నాలజీ డిప్లొమా అవసరం. ఈసీజీ టెక్నీషియన్ పోస్టుకు ఇంటర్మీడియట్ లేదా సైన్స్ డిగ్రీతో పాటు కార్డియాలజీ సంబంధిత సర్టిఫికెట్ ఉండాలి. ఎంపిక విధానం ప్రకారం కంప్యూటర్ బేస్డ్ టెస్ట్, ధృవపత్రాల పరిశీలన, వైద్య పరీక్షల ఆధారంగా అభ్యర్థులను ఎంపిక చేస్తారు. సిబిటిలో 100 ప్రశ్నలు 100 మార్కులకు నిర్వహిస్తారు. వ్యవధి 90 నిమిషాలు, దివ్యాంగులకు 120 నిమిషాలు. ప్రశ్నపత్రంలో 4 సెక్షన్లు ఉంటాయి. తప్పు సమాధానాలకు మూడో వంతు మార్కులు కోత విధిస్తారు. అర్హత మార్కులు you're, EWS అభ్యర్థులకు 40%, ఓబీసీకి 30%, ఎస్సీ, ఎస్టీకి 25%. వేతనాలు పోస్టు ఆధారంగా ₹15,100 నుండి ₹44,900 వరకు ఉంటాయి. వయసు పరిమితి నర్సింగ్ సూపరింటెండెంట్ పోస్టుకు 40 ఏళ్లు, మిగతా పోస్టులకు 30 ఏళ్లు. రిజర్వేషన్ వర్గాలకు చట్టప్రకారం వయసు సడలింపు ఉంటుంది. దరఖాస్తు ఫీజు సాధారణ అభ్యర్థులకు ₹500, ఎస్సీ, ఎస్టీ, మాజీ సైనికులు, దివ్యాంగులు, మహిళలు, ట్రాన్స్జెండర్ అభ్యర్థులకు తక్కువ ఫీజు విధించారు. అభ్యర్థులు ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేయవచ్చు. చివరి తేదీ సెప్టెంబర్ 18, 2025 సాయంత్రం 6 గంటల వరకు. దరఖాస్తు సవరణ తేదీలు సెప్టెంబర్ 21, 2025 నుండి సెప్టెంబర్ 30, 2025 వరకు. మరిన్ని వివరాలకు అధికారిక వెబ్సైట్ www.indianrailways.gov.in చూడవచ్చు.